హలో అందరికీ నమస్తే, welcome to our Gopi Study Circle. So friends, మన యూట్యూబ్ ఛానల్ ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. మరి స్థానిక సంస్థల ఎలక్షన్ తర్వాత ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది డిసెంబర్ లో కానివ్వండి, లేదంటే ఫిబ్రవరి మార్చ్ లో ఖచ్చితంగా వస్తుంది. మరి మీలో ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ జాబ్ కొట్టాలనుకుంటున్నారో మరి ఇప్పటి నుండి మీ జనరల్ స్టడీస్ మరి సబ్జెక్ట్ ఎలా ఉంది, మరి అదే విధంగా అర్థమెటిక్ రీజనింగ్ అంటే మీకు ఎంతవరకు వచ్చు, ఎంత డల్ గా ఉన్నారు, సో ఎంత స్కోర్ చేయగలుగుతున్నారు ప్రజెంట్ అంటే మీకే తెలుసు. కాబట్టి ఇప్పటి నుండే టైం వేస్ట్ చేయకుండా ఆ నోటిఫికేషన్ పైన దృష్టి పెట్టండి. సో మరి ఇక్కడ స్థానిక సంస్థల ఎలక్షన్ ఉన్నాయి కదా అని చెప్పేసి సో ఇక్కడ ఈ 1-2 మంత్స్ అనేది మీరు సో రిలాక్స్ అయ్యారు అనుకోండి, సో నంబర్ ఆఫ్ మెంబర్స్ మనకంటే ముందుకెళ్తారు. కాబట్టి సో మీరు నోటిఫికేషన్ పైన దృష్టి పెట్టండి. ఈ ఎలక్షన్ తోటి మనం జస్ట్ పార్టిసిపేట్ చేయాలి, రావాలి తప్ప మనం ఇదే లోకం అని చెప్పేసి మన అందులో టైం వేస్ట్ చేసుకుంటూ మన లైఫ్ ని వేస్ట్ చేసుకోవద్దు, ఓకేనా? మరి మనం ఇక్కడ దసరా సందర్భంగా మీకు మన GOPI STUDY CIRCLE app ద్వారా అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ స్పెషల్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అని అంటే మనం ఎస్ఐ కానిస్టేబుల్ లో మేజర్ గా అర్థమెటిక్ రీజనింగ్ పైనే ఫోకస్ చేయాలి కాబట్టి మీరు ఇప్పటి నుండే ప్రాక్టీస్ చేయండి. చాలా మంది మరి నెగ్లెక్ట్ చేస్తున్నారు, నెగ్లెక్ట్ చేయకుండా మనకి అతి తక్కువ ప్రైస్ లో మన యాప్ ని పర్చేజ్ చేసుకొని మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. మరి ఒక్కసారి మనం డీటెయిల్స్ అనేది చూద్దాం. నేనైతే దసరా సందర్భంగా ఈ ఆఫర్ ని ఇస్తున్నాను. మరి ఈ ఆఫర్ అనేది చూడండి, అర్థమెటిక్ ప్లస్ ఇక్కడ చూడండి, అర్థమెటిక్ ప్లస్ స్పీడ్ మ్యాథ్స్ రెండు కలిపి సో ఓన్లీ 599 రూపీస్ కే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ వ్యాలిడిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మరి కోర్సు వ్యాలిడిటీ అనేది మనం ఇక్కడ చూడండి, కోర్సు వ్యాలిడిటీ అనేది 2 ఇయర్స్ ఇస్తున్నాం. అంటే 2 ఇయర్స్ ఎవరు ఇవ్వరు. మరి ఇక్కడ ఇవ్వడానికి రీజన్ ఏంటి అని అంటే నా స్టూడెంట్ ప్రతి ఒక్కరు కంప్లీట్ గా so basic to high level నేర్చుకోవాలి కాబట్టి ఈ రకంగా ఇస్తున్నాం. మరి ఇక్కడ మీరు చాలా మందికి డౌట్స్ ఉన్నాయి, మనకి ఇక్కడ ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియం అంటే సో బైలింగ్వల్ లో అనేది ఇవ్వడం జరుగుతుంది, ఇంగ్లీష్ తెలుగు రెండు ఉంటాయి. మరి అదే విధంగా మన యాప్ ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని అంటే సో గూగుల్ ప్లే స్టోర్ నుండి మన GOPI STUDY CIRCLE app ని మనం సెర్చ్ చేసి డౌన్లోడ్ చేసుకొని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ అవకాశం అయితే ఖచ్చితంగా మీరు వదిలిపెట్టద్దు. ఎందుకంటే నా సబ్జెక్ట్ విని ప్రీవియస్ లో 2022 కానీ 18 కానీ 16 కానీ మరి నోటిఫికేషన్ లో నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఏపీలో కావచ్చు తెలంగాణలో కావచ్చు నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ సక్సెస్ అయ్యారు. అప్పుడు మన కానిస్టేబుల్ 50 మార్కులు అడిగితే అందులో 45 ప్లస్ చేశారు. అదే ఇక్కడ 200 మార్క్స్ మనకి పేపర్ 1 లో ఎస్ఐ లో చూసుకుంటే 130 ప్లస్ స్కోర్ చేసిన స్టూడెంట్స్ ఉన్నారు. కాబట్టి సో కంప్లీట్ గా మనకి లో లెవెల్ టు హై లెవెల్ చాలా డెప్త్ ఉంటుంది. సో కంప్లీట్ గా కాంపిటేటివ్ ఓరియంటేషన్ లో ఉంటది కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ఒక మంచి స్కోర్ చేసి మీరు జాబ్ కొట్టాలని ఆశిస్తూ అందరికీ దసరా శుభాకాంక్షలు, అందరికీ ఆల్ the best.